ఓం నమ శివాయ. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం హర హర మహాదేవ శంభో శంకర. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా దీపోత్సవ కార్యక్రమం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా దీపోత్సవ కార్యక్రమం. నమ శివాయ. స్వామియే శరణం శరణము అయ్యప్ప, సుబ్రహ్మణ్య సోదర శరణుగణి. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా దీపోత్సవ కార్యక్రమం. ఓం శక్తి జై జగన్మాత. బసవేశ్వర స్వామి వారికి జై. బసవేశ్వర స్వామి వారికి. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో వెలిసిన బసవేశ్వర స్వామి కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరూ దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. దేవీ సెంటర్లో కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపోత్సవ కార్యక్రమం. పొలమూరు దేవీ సెంటర్, పొలమూరు. జై భవానీ, జై జై భవానీ.